Smart super Sundar nemani వీక్షకులకి స్వాగతం. ఈరోజు నేను మీతో మాట్లాడబోయే అంశం, ప్రభుత్వం మారిన వ్యవస్థల్లోని లోపాల వల్ల అనేకానేక ఇబ్బందులు జరుగుతున్న ఆంధ్రప్రదేశ్. ప్రభుత్వం మారింది, జగన్ ప్రభుత్వం దిగిపోయింది, కానీ వ్యవస్థల్లో మాత్రం లోపాలు ఇంకా కనపడుతూనే ఉన్నాయి. అందుకు చాలా ఉదాహరణలు ఉన్నాయి. ఒక ముఖ్యమంత్రికి ఐదు సంవత్సరాల వ్యవధి ఇచ్చి ఓటు వేసి గెలిపించిన నూట యాభై ఒక్క సీట్లు ఇచ్చినటువంటి ముఖ్యమంత్రి చేసింది ఏమిటి అని ఒక్క జస్ట్ నాలుగైదు పాయింట్లో మనము అనుకుంటే, అమరావతి రాజధాని కాకూడదు, మూడు రాజధానులు చేస్తాం. ఆ మూడు రాజధానులు విశాఖపట్నం, అమరావతి, కర్నూలు. కర్నూలు న్యాయ న్యాయ రాజధాని అని అంటూ నిజానికి ఆ వెసులుబాటు అక్కడ లేదు, ఒక బెంచే పెట్టొచ్చు తప్ప. ఇక శాసనసభ అది ఇక్కడ జరుగుతుందని, అడ్మినిస్ట్రేషన్ విశాఖపట్నం నుంచి జరుగుతుందని చెప్పి మూడు ముక్కలాట ఆడుతూ అనేక అనేక తప్పులు, కొన్ని లక్షల కోట్లు, అవన్నీ నిజానికి ప్రజలవే. ఆ డబ్బంతా కూడా వృధా చేసిన డబ్బంతా ప్రజలదే. కొంతమంది అనుకుంటున్నారు మాకు అమ్మఒడి వచ్చిందని, అదే వచ్చిందని, ఇది వచ్చిందని. నీకు వెయ్యి రూ పదివేల రూపాయలు ఇచ్చాడు, ఆయన లక్ష రూపాయలు కొట్టేశాడు మీ దగ్గర. ఇది వాస్తవం, ఇందులో సందేహమే లేదు. చెత్త పన్ను ఏంటండి? భారతదేశంలో ఏ రాష్ట్రంలో లేని చెత్త పన్ను ఏంటండి? విద్యుత్ బిల్లులు ఇన్ని సంవ ఇన్నిసార్లు పెంచడం ఏంటండి? అసలు ఏదైనా ఫెసిలిటీస్ కావాలని ఒక అధికారి అడిగితే ఆ అధికారి చచ్చేదాకా ఏడిపించి చంపడం ఏంటండి? ఇవన్నీ చూసిన తర్వాత నేను అనుకోవడం, ఓటు వేసిన వాళ్ళందరూ చాలామందికు అందుకే చంద్రబాబుకి ఓటు వేసి గెలిపించుకున్నారు, కూటమికి ఓటు వేసి గెలిపించుకున్నారు. ఇది బాగానే ఉంది. అయినా కూడా ఆయనకి ఇంకా నలభైకి శాతం ఓట్లకు దగ్గరగా వేశారు అంటే ఎవరో కొంతమంది ఇంకా అభిమానులు పూర్తిగా ఉన్నారు అనే మాత్రం అర్థమవుతుంది. వారెవరు అంటే ఏమో ఏ ఏ లాభాపేక్షతోటి వాళ్ళు అందరూ ఓట్లు వేశారో ఏమో నాకు తెలియదు. కానీ నిజంగా అయితే టెన్ పర్సెంట్ కూడా ఓట్లు రాకూడని వ్యక్తి జగన్. కేవలం ప్యాలెస్లో కూర్చుని పరదాలు చాటున హెలికాప్టర్లో ఐదారు కిలోమీటర్లు కూడా తిరుగుతూ ప్రజలకే అందుబాటులో లేని వ్యక్తి ప్రజా వ్యక్తి ఎలా అవుతాడండి? ఆయనే ముఖ్యమంత్రి అండి? ఇది చాలా దారుణం. దీనివల్ల చాలా బాగా కలుషితమైపోయిన వ్యవస్థ ఏదైనా ఉంది అంటే అది పోలీసు వ్యవస్థ. దాని తర్వాత ఆర్థిక వ్యవస్థ, రెవెన్యూ వ్యవస్థ, ఇలా చాలా విభాగాలు ఉంటాయి. పోలీసు వ్యవస్థ ఎంత కలుషితమైపోయింది అంటే దానికి ఉదాహరణ కాదంబరి జత్వానీకి సంబంధించి ముంబై నటి అయిన ఒక డాక్టర్ విషయమే. ఇది గత వీడియోలో మనం మాట్లాడాం. కానీ ఎందుకు ఈ బ్యూరోక్రాట్స్, ఐఏఎస్ ఐపీఎస్లు ముప్పై ముప్పై సంవత్సరాలు సర్వీస్ చేయాల్సిన వాళ్ళు అంత ఊడిగం చేయాల్సిన అవసరం కూడా వచ్చిందా? ఏమో వాళ్ళకు కూడా అంత పద్ధతి కల్పించాడో ఏమో జగన్మోహన్ రెడ్డి, చెప్పలేము. కానీ నిజాయితీ పరులైన కొంతమంది ఇవి చెయ్యకుండా వాళ్ళని లూప్ లైన్లో పెట్టినా, ప్రాధాన్యత లేని పోస్టుల్లో పెట్టినా వాళ్ళు నిమ్మకు నీరెత్తినట్లు ఉన్నారే తప్ప వాళ్ళు ఇంకేం చేయలేదు. అలా కూడా చెయ్యొచ్చు కొంతమంది. ఇప్పుడు సోకాల్డ్ బయటకు వస్తున్నటువంటి కొన్ని ముఖ్యమైన పోలీస్ ఆఫీసర్ల పేర్లు ఏదైతే విజయపాల్ రిటైర్ అయ్యారో, సీతారామాంజనేయులు, అలాగే విశాల్ గున్ని, కాంతి రాణా టాటా, ఇలా చాలా మేధావులైనటువంటి ఐపీఎస్లు వీళ్ళందరూ ఉండండి. మామూలు వాళ్ళు కారు. అసలు ఆ పోస్టుకు రావడం అంటేనే చాలా కష్టం. వీళ్ళు కేవలం ఒక వ్యక్తికి ఎలా ముడిపోతారండి? నాకు తెలియక అడుగుతాను. ఏముంది, లేకపోతే ఏముంది, ప్రాధాన్యత లేని అగ్నిమాపక శాఖకి అప్పగించారనుకోండి, చెయ్యి, నీవు నీ జీతం నీకు వస్తుంది కదా, ఎందుకు బాధ నీకు? లేదా ఇంకా ప్రాధాన్య పోస్ట్ ఇచ్చారనుకోండి, రైల్వేకో ఏదో ఇచ్చారనుకోండి, ఏమైంది నీకు, నీ జీతం నీకు వస్తుంది కదా. అంటే వీళ్ళు కేవలం అదే కాదు, వీళ్ళకి రాజకీయం పక్కన కావాలి, పైపెచ్చు పక్క నుంచి డబ్బులు కూడా కావాలి. అలాంటి వ్యక్తులే కొంతమంది మిగిలిపోయి ఉన్నారు. ఈ వ్య ఈ ప్రతి వ్యవస్థలోనూ ఇంకా వీళ్ళు ఉన్నారు. అలా ఉన్నారు అనడానికి ప్రధాన కారణం చాలా వ్యవస్థలు నిన్న కాక మొన్న ఒక వంద కోట్లు జగన్మోహన్ రెడ్డికి సంబంధించినటువంటి ఏదైతే ఈ పనులు చేసినటువంటి వాళ్ళకి రిలీజ్ చేశారంట. నిజానికి అసలు ఆ మినిస్టర్కే తెలియట్లేదు అది వంద కోట్లు ఎలా రిలీజ్ అయింది అన్నది. అంటే ఆర్థిక శాఖ కార్యదర్శి లేదా ఆర్థిక శాఖ సెక్రటరీ ఇలా ఎవరో వాళ్ళు ఉన్నారు. ఇంకా ప్రతి శాఖలోనూ జగన్ కోవర్టులు చాలామంది ఉన్నారు. వాళ్ళందరినీ కూడా వీళ్ళు చాలా జాగ్రత్తగా గమనించబోతే మిగిలిన శాఖల్లో కూడా ఇలాగే ఇప్పుడు వాళ్ళు ఇప్పుడు రోడ్లు వేశారండి, ఆ కాంట్రాక్టర్కి డబ్బులు ఇవ్వాలి, అవన్నీ ఇవ్వక జగన్ చాలా ఇబ్బంది పెట్టాడు. ఇప్పుడు జగన్ మనిషి ఎవడో అక్కడ ఉండి ఈ వంద కోట్లని వాళ్ళకి రిలీజ్ చేయించేశాడు. ఇలా చేస్తే అసలు ఈ వ్యవస్థలు ఇలాగే ఉంటే ఈ ఐదేళ్ళు పరిపాలనలో మూడు మూడు నాలుగు నెలలకే చంద్రబాబుకి ఇన్ని సమస్యలు వస్తే, లేదా ఈ కూటమి ప్రభుత్వానికి ఇన్ని సమస్యలు వస్తూ ఉంటే ఎలా వీళ్ళ పరిపాలన సాగేది? మన దగ్గర ఈ చట్టాలు ఇంకా మారనంతసేపు వీళ్ళు ఎంత మొత్తుకున్నా వీళ్ళు తప్పులు చేస్తూనే ఉంటారు. మనకి కూడా దుబాయ్, ఖతార్ అలాంటి మహమ్మదీయ రాజ్యాంగ సంబంధపు శిక్షలు అమలు చేస్తే తప్ప ఈ వీళ్ళెవరు మారరు, మారరు, మారరు. ఎంతకాలం మనం బెంగాల్ ఘటన ఇంకా ఏమైందో తెలియదు, ఇప్పటికీ తేలట్లేదు పూర్తిగా. అది జరగకముందే కాదంబరి జత్వాని చాలా దారుణం. ఎందుకంటే ఆమెకి సంబంధించిన విషయాలను గమనిస్తే, ఆమె పర్సనల్ విషయాన్ని మనం పోకపోతే ఆమెకి నిజంగా వాళ్ళు చాలా అన్యాయం చేశారు. ఫేక్ డాక్యుమెంట్స్ అవి ఇవి, ఆ కేసు వదలకపోతే నిన్ను వదలమని చెప్పి ఆ ప్రైవేట్గా గెస్ట్ హౌసుల్లో పెట్టి ఇవన్నీ చాలా తప్పు. ఒక స్త్రీని ఆరు గంటలు దాటిన తర్వాత పోలీస్ స్టేషన్లో ఉంచకూడదన్నది ఒక నియమం ఉంది, మనకు రాజ్యాంగం ఉందండి పర్టికులర్గాను. ఆ రాజ్యాంగాన్నే పాటించట్లేదు వీళ్ళెవరు కూడాను. ఇటువంటి వాళ్ళు ఐపీఎస్లో ఉంచడం ఎంతవరకు సబబు ఆలోచించండి. దీని మీద ఆంధ్రప్రదేశ్ ప్రజలు గళమెత్తకపోతే కేవలం మూడు నాలుగు నెలలకే మీరు ఇంకా ఇలా ఉన్నారు అంటే ఐదేళ్ళు ఇంకా నా ఇంకా ఎన్ని ఐ యాభై ఏడు నెలలు, ఐదు అరవై ఏళ్లలో నాలుగు నెలలు గడిచింది. ఈ పాలన సజావుగా సాగాలి, సక్రమంగా అమరావతి నిర్మాణం జరగాలి, పోలవరం నిర్మాణం జరగాలి, డిఎస్సి జరగాలి, ఇవన్నీ జరిగి అందరికీ ఎన్ని చెయ్యాలి అంటే ఇలాంటి చీడ పురుగులు ఉంటే మీకు ఎప్పటికీ ఇది న్యాయం జరిగే అవకాశమే లేదు. ఈ చీడ పురుగుల్ని తొందరగా ఏరేయాలి. అసలు ఆ రకంగా కొంతమందిని చంద్రబాబు అన్ని శాఖల్లోనూ కొంత ముఖ్యమైన వ్యక్తుల్ని ఎన్నుకుని వాళ్ళ నుంచి ఈ స్పైలు ఎవరు, ఈ జగన్మోహన్ రెడ్డిని వెనకుండి నడిపిస్తున్నది ఎవరు, ఈ జగన్మోహన్ రెడ్డికి అన్ని విషయాలను అందిస్తున్నది ఎవరు సమయానికి సమయానికి అనే విషయాలన్నింటినీ కూడా చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ వీళ్ళు తెప్పించుకోవాలి. తెప్పించుకుని ఇంటెలిజెన్స్ను బాగా ఉపయోగించాలి. ఇప్పుడే ఉపయోగించాలి. ఎందుకంటే ఇంటెలిజెన్స్ ఎప్పుడూ పనిచేస్తుంది, కానీ ఇప్పుడు చాలా అవసరం. లేదంటే ఈ అన్యాయాలు, అక్రమాలు, దాష్టీకాలు ఇవి ఆగవు అనడానికి ఏమాత్రం సందేహం లేదు. ఇదే ఇవాళ నేను మాట్లాడాలనుకున్న వీడియో.